Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి Hero Glamour బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా నీట్గా ఉంది, ఎక్కడ ఏమీ డ్యామేజ్లు కానీ ఏం లేవు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2020 మోడల్ అండి, bs6 model, 2020. Self condition అంతా బాగుందండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. బండికి సంబంధించి ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. బండి అంతా నీట్గా ఉంది, లుకింగ్ కానీ ఎక్కడైనా డ్యామేజ్ కానీ ఏం లేవండి. ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి కొత్త టైర్ అండి. ఫ్రంట్ టైర్ కొత్త టైరు. అదిగో మడ్ గేర్ మీద ఉంది చూసారా, ఆ గీతలు మడ్ గేర్ మీద ఆ గీతలు తప్ప ఇంకెక్కడ ఏం స్క్రాచెస్ ఏం లేవండి. బండి అంతా బాగుంది. ఈ బండి డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉండండి. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అవ్వదు, కస్టమర్ అవైలబుల్లో లేడు ప్రస్తుతానికి. డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేస్తారు. ఇంకా చైన్స్ పాకెట్స్ కానీ ఇంజన్ సైడ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. కాకపోతే సిగ్నల్ లైట్ ఒకటి విరుగుంది, అదిగోండి ఆ సిగ్నల్ లైట్ ఇరుగుందండి, అంతే. బండి అంతా కండిషన్ బండేనండి. బ్యాక్ టైర్ కూడా కొత్త టైరే. ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి నెంబర్ కానీ లేకపోతే, కాంటాక్ట్ నెంబర్ కానీ లేకపోతే ఆ బండి అమ్మేసినట్టండి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి 42,000 పడుతుందండి. ఫిక్స్డ్ రేట్ అండి అది, 42,000 ఫిక్స్డ్ రేటు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇటువంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బండి ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. ఇంకా ఈ బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి చూడండి, 36,000 తిరిగింది, 36,000 తిరిగిందండి, 36,000 తిరిగింది. Please subscribe.